ఒకప్పుడు సిఆర్పిసిని ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ అంటే భారతీయ నాగరిక సురక్ష సంహిత. ఒకప్పుడు మనకు ఆ సిఆర్పిసిలో 484 సెక్షన్లు ఉంటే ఇప్పుడు భారతీయ న్యాయ సురక్ష సంహిత లోపల 531 సెక్షన్లు ఉన్నాయి. అలాగే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ 1872 ఒకప్పుడు 167 సెక్షన్లు ఉంటే ఇప్పుడు బిఎస్ఏ భారతీయ సాక్ష్య అభియాన్ దీంట్లో 170 సెక్షన్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు ఫ్యూచర్లో నేటి బాలబాలికలు మీరు బాగుపడకపోయారు కాబట్టి రేపు పొద్దున ఫ్యూచర్లో మీకు ఈ యొక్క సెక్షన్స్ అవుతాయి. అట్లాగే మీకు మీ రిలేటివ్స్ కానీ మీ బంధువులు కానీ ఏదన్నా కేసులు పెట్టేటప్పుడు వీళ్ళకు చట్టాలు మారినాయని చెప్పాలి. ఎందుకంటే మనకు జూలై 1 నుంచి అంటే ఈ నెల 1వ తారీఖు నుంచే ఈ యొక్క చట్టాలు అనేవి మార్పు జరిగింది. వాటిని కూడా ప్రజలు, స్టూడెంట్స్ అందరూ కూడా గమనించాలి. ప్రజలందరూ కూడా, పౌరులందరూ కూడా గమనించాలి. ఒకప్పుడు మర్డర్ కేసు అంటారు 302 అంటే, ఇప్పుడు దాన్ని బిఎన్ఎస్ లోపల 103. ఒకప్పుడు రేప్ కేసు 376 రేప్ కేసు మానభంగం కేసులు అంటే ఇప్పుడు 63 కేసు ఉంటాయి. అట్లాగే సెక్షన్ చాలా మారినాయి కాబట్టి మనందరం పౌరులందరూ రేపు పొద్దున.